వాచ్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం జిల్లా కేంద్రంలోనే డాక్టర్లు కాని ఉత్తుత్తి ఎండి ఎంబీబీఎస్ డాక్టర్లు అనుమతి లేని కేబుల్ వైర్లు తొలగించండి హైకోర్టు ఆదేశం ఢిల్లీకి సీఎం రేవంత్ డిప్యూటీ సీఎం భట్టి డ్రగ్స్ పార్టీ డిప్యూటీ తహసీల్దార్ అరెస్ట్ పెద్దపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి షాక్ దిగి కాంగ్రెస్ పార్టీలో చేరిన మాజీ ప్రజాప్రతినిధులు హైదరాబాద్ గచ్చిబోరులో డ్రగ్స్ పార్టీ జరుగుతోందన్న సమాచారంతో పోలీసులు తనిఖీలు చేపట్టారు నలుగురిని అదుపులోకి తీసుకున్నారు ఇక వారి నుంచి ఇరవై గ్రాముల కోకైన్ నాలుగు గ్రాముల ఎండిఎంఏ ఇరవై ఎన్టీసీ పిల్స్ను స్వాధీనం చేసుకున్నారు ఇక అరెస్ట్ అయిన వారిలో రాజమండ్రి డెప్యూటీ తహసీల్దార్ మణిదీప్ ఉండటం చర్చనీయాంశమైంది ఇక డ్రగ్స్ ఎక్కడి నుంచి తప్పించారు దీని వెనుక ఉన్నవారెవరు అనే కోణంలో ఆరా తీస్తున్నారు విద్యుత్ స్తంభాలపై ఇంటర్నెట్ ఇతర కేబుల్ వైర్ల తొలగింపుపై హైకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది రామంతపూర్ ఘటన నేపథ్యంలో జీహెచ్ఎంసీ సిబ్బంది కేబుళ్లను తొలగిస్తుండటాన్ని వ్యతిరేకిస్తూ ఎయిర్టెల్ హైకోర్టులో పిటిషన్ దాఖలు వేసింది ఇక దీనిపై విచారణ జరిపిన కోర్టు అనుమతి లేని కేబుళ్లను తొలగించాల్సిందని ఆదేశించింది పంట రోడ్డులో భార్య గౌతమిని హత్య చేసిన భర్త మొహంపై దిండు పెట్టి నొక్కి హత్య చేసిన భర్త గణేష్ ఇక గౌతమి స్వస్థలం వీరారం గ్రామం బాల్యం బాల్యాంతాండ మహబూబాబాద్ జిల్లా పెళ్లికి ముందే మరో యువతితో ప్రేమాయణం నడిపిన గణేష్ తనకు ఇష్టం లేకుండా తన తల్లిదండ్రులు నిన్ను ఇచ్చి పెళ్లి చేశారని నీతో కలిసి జీవించడం నాకు ఇష్టం లేదంటూ పెళ్లైన రెండో రోజు నుండే భార్యను వేధించాడు గణేష్ అంతేకాకుండా అదనపు కట్నం కోసం హింసించేవాడని పలుమార్లు పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ కూడా నిర్వహించి చర్చ చెప్పినప్పటికీ గణేష్ ను ఎలాంటి మార్పు లేదని రెండు నెలల క్రితమే స్వగ్రామం నుండి వరంగల్లోని సాయినగర్ లో కిరాయికి ఉంటూ ఆటో నడుపుతూ జీవనం కొనసాగిస్తున్నారు ఇక ఈ విషయమే మృతురాలి తల్లిదండ్రులు మాట్లాడుతూ తమ కూతుర్ని ఉద్దేశపూర్వకంగానే హత్య చేశాడని అన్నారు పెళ్లికి ముందే గణేష్ కి మరో యువతితో అక్రమ సంబంధం ఉన్న నేపథ్యంలో మా కూతుర్ని చిత్రహింసలకు గురిచేసి మానసికంగా శారీరకంగా వేధిస్తూ అదనపు కట్నం ఇవ్వాలంటూ వేధించేవాడని పెళ్లి సమయంలో ఇరవై లక్షల రూపాయల కట్నం మరియు ఇరవై తులాల బంగారం ఇచ్చినా కూడా మరింత కట్నం తీసుకురావాలని మా కూతుర్ని వేధించేవాడన్నారు पेरेंट्स फाउंड आउट कि वो मॉर्निंग को डेड बॉडी यहाँ पर आई थी सो इवनिंग को दे रिसीव देखे वो कम्पलीट अबाउट द पॉसिबल डेट अबाउट द पॉसिबल फॉल प्ले इन सो बेस्ट ऑन द कंप्लीट भी रजिस्टर्ड केस अंडर सेक्शन एटी डवरी डेट सेक्शन एटी फाइव डोमेस्टिक वायलेंस एज वेल एज डबरी प्रोहिबिशन एक्ट सेक्शन थ्री एंड फोर अभी इंसेस्ट हो गया है एज पर एज पी एम ई भी अभी चल रहा है ఏపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ లేని జనరహిత పాదయాత్ర చేయటం హాస్యాస్పదమని బీజేపీ నాయకులు మాజీ మేయర్ యాదగిరి సునీల్ రావు అన్నారు కరీంనగర్ లోని ఓ ఫంక్షన్ హాల్లో సోమవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు ఏ నాయకుడైనా డే సమయంలో ఎండలో యాత్రలు చేసి ప్రజల వద్దకు వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకుంటారని మహేష్ కుమార్ గౌడ్ మాత్రం చీకటి పడ్డాక యాత్ర చేయటం అనేది చాలా విడ్డూరంగా ఉందని అసలు ఇదేం యాత్ర అర్థం కావటం లేదని ఎద్దవ చేశారు ప్రజలు ఎవరిని కలవకుండా వాకింగ్ లా చేస్తూ మా నాయకులు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ అనుచిత వ్యాఖ్యలు చేయడం దుర్మార్గమని మండిపడ్డారు వారు చేసిన పిచ్చి కూతను జిల్లాలోని బిజెపి నాయకత్వం ప్రతి హిందూ సోదరుడు మొత్తం తీవ్రంగా ఖండించడం జరుగుతుందన్నారు ఇచ్చిన హామీలను నెరవేర్చిన దుస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంటూ ప్రజలు ఎక్కడ నిలదీస్తారనే భయంతో పోలీసులను మోహరించడం విడ్డూరమన్నారు ప్రజల కంటే అధికంగా పోలీస్ బందోబస్తు పెట్టి చీకటి పడ్డాక జనహిత పాదయాత్ర చేయటం సిగ్గుచేటన్నారు నాయకుడైన బండి సంజయ్ కుమార్ పై అనుచిత వ్యాఖ్యలు చేయటం విడ్డూరం అన్నారు మహేష్ కుమార్ గౌడ్ కు రెండు తరలు రెండు నాలుకలు ఉన్నాయో అర్థం కాని పరిస్థితి ఉంది ఇక గతంలో బీసీ నాయకుడైన బండి సంజయ్ కుమార్ ను భారతీయ జనతా పార్టీ అధ్యక్షునిగా తొలగించారని మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యలు చేశారని అన్నారు మహేష్ కుమార్ గౌడ్ కు మతి భ్రమించి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారా అని అన్నారు బీసీ నాయకుడిపై మహేష్ కుమార్ గౌడ్ ఇలాంటి వ్యాఖ్యలు చేయటం శోచనీయం ఇక కరీంనగర్ కు బండి సంజయ్ కుమార్ దొంగ ఓడితో గెలిచారని మతి లేని మాట మాట్లాడుతున్నారు జిల్లా ప్రజలు అవమానిస్తూ వ్యాఖ్యలు చేశారు ముందుగా కరీంనగర్ ప్రజలకు మహేష్ కుమార్ గౌడ్ బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు లక్షలకు పైగా మెజార్టీతో గెలిచిన ప్రజా నాయకుడిని ఒక హిందూ సంరక్షుడిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా దుర్మార్గం అన్నారు ఇక ఎంఐఎం పార్టీ ఓట్ల కోసం మీలాగా ద్వంద్వనీతి ప్రదర్శించే నాయకులు కాదు మా బండి సంజయ్ కుమార్ అన్నారు ఇక ఎన్నికలు వస్తే మసీదుల వద్ద భిక్షగాడిలా ఓట్లను అడుక్కునేది మీరని ధ్వజమెత్తారు సమయం సందర్భం వచ్చినప్పుడు హిందువులను కించపరుస్తూ మైనార్టీ ఓట్లను అడుక్కునే నీతి మీది దేవాలయాలు కట్టడం దేవుణ్ణి ఆరాధించటం ప్రజల వద్దకు వెళ్లి ప్రజా సమస్యను పరిష్కరించడం మా నాయకుడి నైజాం మీలాగా భిక్షగాడిలాగా ద్వంద్వ వైఖరితో టోపీలు పెట్టుకుని ఓట్లు అడుక్కోవటం గద్దెనెక్కింది మీ కాంగ్రెస్ పార్టీ తీరు అని నిప్పులు జరిగింది ఇక హిందువులందరూ ఓట్లను అడ్డుకునే వారిలా కనిపిస్తున్నారా మీకు ఓట్లను అడ్డుకునేది మీరు అన్నారు ఏ రోజైనా మీరు ప్రజాక్షేత్రంలో గెలిచారా మహేష్ కుమార్ గౌడ్ ఆలోచించుకోవాలి ప్రజల చేత తిరస్కరించబడ్డ నాయకులు మీరని ధ్వజమెత్తారు కరీంనగర్ లో పర్యటిస్తూ దొంగ ఓట్లతో గెలిచారని ఎలా వ్యాఖ్యలు చేస్తారని ప్రశ్నించారు చేసిన నీచమైన వ్యాఖ్యలకు మీరు ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై ఒక మాసాలు కేంద్ర ప్రభుత్వం సహకారం లేకుండా ఒక్క గ్రామ పంచాయతీకైనా ఒక్క మున్సిపల్కైనా సొంతంగా నిధులు ఇచ్చారా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే ఎన్ఆర్ఐజీఎస్ స్వచ్ఛ భారత్ తప్ప ఏ గ్రామ పంచాయతీ మున్సిపాలిటీకి ఎన్ని నిధులు ఇచ్చారో బహిరంగంగా ప్రకటన చేయాలన్నారు ప్రజలను పట్టించుకునే దమ్ము లేదు గ్రామ పంచాయతీలు అన్ని అభివృద్ధి లేక నిర్వీర్యం అయిపోయాయని బ్లీచింగ్ పౌడర్ చీపుర్లు కొందామన్నా పైసా లేదని మండిపడ్డారు అభివృద్ధి కార్యక్రమాలు అన్ని నిలిచిపోయి మున్సిపాలిటీలన్నీ నిర్వీర్యం అయిపోయాయని

రెండు ఉప ఎన్నికలు వస్తే దుబ్బాక కానీ హుజురాబాద్ కానీ కార్పొరేట్ సీట్లు కానీ గెలిపించినటువంటి నాయకులు బండి సంజయ్ కుమార్ గారు మీదే మీద నుండి రెండు ఎమ్మెల్సీ సీట్లు ఓడిపోయి మరి దానికి మీ నైతిక బాధ్యత లేదా మహేష్ కుమార్ గౌడ్ గారు దానికి ఏం సమాధానం చెప్తారు కరీంనగర్ నగరం కరీంనగర్ జిల్లా ప్రజలు చాలా గొప్ప మేధావులు దేవాలయాలు మిచ్చబడే కాసీ గారు మిచ్చబడే కానీ తప్పకుండా కూడా హిందూ సంరక్షణ కోసం కోరాడతాం మండి సంజయ్ కుమార్ నాయకత్వంలో ఎక్కడ ఇబ్బంది వచ్చినా అక్కడ తప్పకుండా ఎదురు కొట్లాడటం మీలాగా ఎంఐఎం పార్టీని వేసుకుంటూ ఎంఐఎం పార్టీకి కాదు గుారతీయ జనతా పార్టీ మా నాయకుడు బండి సంజయ్ కుమార్ గారు ఈ విధంగా మాటలు మాట్లాడే ముందు ఆలోచన చేసుకోవాలి బండి సంజయ్ కుమార్ గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడై బీసీ నాయకుడై బీసీ నాయకుల సంతాసం ఇచ్చిన తర్వాతనే ఈ రోజు మీకు కాంగ్రెస్ పార్టీలో బీసీకి అవకాశం ఇచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి కావాలి బీసీల సత్తా చూపినటువంటి నాయకుడు బండి సంజయ్ కుమార్ గారు దాని వల్ల ఈరోజు మీకు బీసీలకు గుర్తింపు వస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీలో మీరు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్స్ చెప్పి నాలుగు పది శాతం ముస్లిం రిజర్వేషన్ ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా భారతీయ జనతా పార్టీ దానికి సపోర్ట్ చేయదు బీసీల కోసం పార్టీ ఈరోజు ఇరవై గత ఆరు సంవత్సరాల్లో దాదాపు ఇరవై వేల కోట్ల పైగా నిధులు తీసుకొచ్చి కరీంనగర్ కాన్స్టిట్యున్సీని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తున్నటువంటి నాయకుడు బండి సంజయ్ కుమార్ గారు కావాలంటే మీకు ఆ మీకు కూడా కాంప్రమైజ్ కాకుండా ఒకవైపు అభివృద్ధిని ఒకవైపు హిందుత్వాన్ని ఒకవైపు భారతీయ జనతా పార్టీని మూడింటిని కూడా సమానంగా తీసుకోబోతున్నటువంటి నాయకులు మా బండి సంజయ్ కుమార్ గారు ప్రభుత్వ వ్యతిరేకంగా ప్రభుత్వం చేసే దమనఖ వ్యతిరేకంగా కోరాడతాయి నూట తొమ్మిది కేసులు ఉన్నాయి పండి సంజీవ్ కుమార్ గారు ప్రజా సంగ్రామ యాత్ర వేలాదిలో తిరిగినటువంటి చరిత్ర నాయకుడు పండి సంజయ్ కుమార్ గారు మీరేం చేసుకుంటారు పొద్దున పూట వాకర్ వాకింగ్ చేసినట్టుగా పొద్దున కూడా వాకర్ వాకింగ్ చేసినట్టుగా వాకింగ్ యాత్ర చేస్తాం మరి మీరు మీది ప్రజలు లేని ప్రజాహిత యాత్ర ప్రజా సంగ్రామ యాత్ర చేసి ప్రభుత్వాన్ని కదిలించినటువంటి నాయకుడు బండి సంజయ్ కుమార్ గారు మీరు అక్కవంటి నాయకులు పట్టుకొని మాటలు మాట్లాడి మాట్లాడి కరీంనగర్ జిల్లా ప్రజలను అవమానించి అవమానించే విధంగా మరి ఈ రోజు మహేష్ కుమార్ గారు మాట్లాడడం జరిగింది రోజు నేను ఒకటే అడుగుతున్నా దేవుడు పేరు చెప్పి ఓటు విచ్చగాలని మీరు ఆ వ్యాఖ్యలు వెనుక తీసుకోవాలి మీరు మీలాగా ప్రజలను రకరకాలుగా మభ్య పెట్టి రకరకాల స్కీమ్ల పేరుతో ఈ రోజు ప్రజలు గాలికి వదిలేసినటువంటి పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ ఈ మధ్య కాలంలో లేకపోతే వ్యాఖ్యలు చేయడం చాలా సూచనీ కరీంనగర్ కు బండి సంజయ్ గారు ముంగవరితో గెలిచి అని చెప్పేసి మాట్లాడింది కరీంనగర్ ప్రజలను కరీంనగర్ ఓట్లందరినీ కూడా అవమానపరిచింది మహేష్ కుమార్ గారు ముందుగా క్షమాపణ చెప్పాలి కరీంనగర్ లో రెండు లక్షల ఇరవై ఐదు వేల పదిహేను కోట్ల మెజార్టీతో గెలుపొందిన ఒక నాయకుడిని ఒక హిందూ సంరక్షకుని హిందువుల కోసం మీలాగా ఓట్ల కోసం మతపరమైన ఎమ్మెల్యే అడ్డగా నాయకుడు మీలాగా ముస్లిం మైనార్టీల ఓట్ల కోసం ద్వంద్వనీతిని ప్రదర్శిస్తూ హిందువులను గితపరుస్తూ సమయం సందర్భం వచ్చినప్పుడల్లా మాట్లాడుతున్నటువంటి మీకు హిందువులందరూ కూడా ఓట్లు నడుపుకునేలాగా కనిపిస్తా మీకు ఓట్లు నడుపుకునేది పోతాం పూజ చేస్తాం మా సంజయ్ కుమార్ గారు గుళ్ళు కట్టిస్తారు మీలాగా ఎలక్షన్ వచ్చే మసీదుల ముస్లిం మైనార్టీ పిచ్చగాళ్ళ కంటే గోరక పార్టీ నాయకులు పండి సంజయ్ కుమార్ గారు కాదు ఏ రోజైనా మీరు ప్రజా ఎన్నికల్లో తెలిసిందా రహేష్ కుమార్ గారు ఆలోచించుకోవాలి ప్రతిసారి నిలబడి ప్రతిసారి ప్రజల కూడా తిరస్కరించబోడటువంటి నాయకులు మీరు ఎప్పుడు ఎన్నికల్లో పోటీ చేసినా డిపాజిట్ కోర్మైన నాయకులు మీరు కార్పొరేట్ స్థాయి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఎంపీగా పోటీ చేసిన ప్రజల మద్దతు నాక్షేత్రంలో ఏదైనా ఒకసారి ఊడిపోవచ్చు కానీ ఎప్పుడు కూడా ప్రజల కోసం కోట్లాడినటువంటి నాయకుడు బండి సంజయ్ కుమార్ గారు ఒక్క గ్రామ పంచాయతీకైనా ఒక్క మున్సిపాలిటీలకైనా కేంద్ర ప్రభుత్వం సహకారం లేకుండా ఒక్క రూపాయి ఇచ్చినా మీరు ప్రభుత్వం ద్వారా వచ్చే తప్పితే స్వచ్ఛ భారత్ నిధులు తప్పితే ఏ ఒక్క రూపాయి నిలైనా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వచ్చిందాక కన్నాలో తిరుగుతున్నారు కాబట్టి ఏ గ్రామ పంచాయతీ తెప్పించిండ్రు ఏ ముస్మాన్ని ఎత్తించిండ్రో మీకు ప్రకటన విడుదల చేయాలి మహేష్ కుమార్ గౌడ జిల్లా దాదాపు ముందు ప్రజలను పట్టించుకునే దమ్ము లేదు గ్రామ పంచాయతీలు ఈ రోజు నిర్వీర్యమైపోయినాయి నిధులు లేక కనీసం బ్లీచింగ్ పౌడర్ పొందామంటే ఒక చీపిని పొందామంటే నిధులు అభివృద్ధి కార్యక్రమాలి మున్సిపాలిటీ మహేష్ కుమార్ గౌడ్ గారు సమాధానం చెప్పాలి మీరు ఎనిమిది మంది ఎంపీలు దొంగోటితో గెలిచినట్టున్నారు మిగతా ఎనిమిది మంది ఎంపీలు ఎందుకు వెళ్ళకపోతున్నాయి దొంగోటుతో శక్తి మాకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఎంపీ కూడా గెలవే ఆ పరిస్థితి అరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఏ విధంగా గెలిచేవాళ్ళు కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఒకవేళ దుంగ ఓట్లు వేసుకునే కనుక భారతీయ జనతా పార్టీకి ఉన్నట్టయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఏ విధంగా వచ్చేది ఇక్కడ కనీసమైనా మాట్లాడే ముందు కనీసం ఇంకిత జ్ఞానం ఉండాలి మీరు రాష్ట్ర అధ్యక్షులుగా అయిన తర్వాత జరిగిన ప్రతి ఎన్నికలో ఒకటమే కూడా మీరు రెండు ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తాయి గద్వాల పట్టణ కేంద్రంలోనే డాక్టర్లు కాని ఉత్తుత్తి ఉత్తు ఎంబీబీఎస్ స్థాయిలో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్లు ఒక కార్పొరేట్ హాస్పిటల్ విధంగా రోగులకు వైద్యులు వైద్యం అందించే తీరు చూస్తుంటే ఆశ్చర్యం కలగకపోలేదు గద్వార చుట్టు ప్రాంతంలో అమాయక ప్రజలు ఈ ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరికి బహు రోగాల వ్యాధులున్నవారు వస్తుంటారు ఇక ఎలాంటి వ్యాధులైనా ఇంత త్వరగా ఎలా బాగవుతున్నాయి ఒక ఎండీ ఎంబీబీఎస్ డాక్టర్ పట్టా పొందిన డాక్టర్ల దగ్గర వ్యాధులు బాగు కాలేదు కానీ ఈ ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గర ఎలా అవుతుంది అనే అనుమానంతో మీడియా వెళ్లి గమనించగా అసలు రహస్యం బయటకు రావటం జరిగింది ప్రతి చిన్న పెద్ద వ్యాధికి హై పవర్ కలిగిన ఇంజెక్షన్లు కలిగిన మెడిసిన్ ఇవ్వటం ద్వారా అలాగే సెరైన్ బాటిల్స్ పెట్టడంతో బాగవుతున్నాయి అవుతున్నాయి అనే నిజం తెలియటం జరిగింది గద్వాల బస్టాండ్ సమీపంలో సుంకులమ్మ మెట్టు గుడి దగ్గరలో గద్వాల మండలం అనంతపురం గ్రామవాసి అయిన ఆర్ఎంపి డాక్టర్ రాంబాబు అనే వ్యక్తి రోగులకు సరైన బాటిల్స్ హైడోస్ కలిగిన మెడిసిన్ ఇంజెక్షన్స్ ఇవ్వటం జరుగుతుంది ఇలాంటి తప్పుడు వైద్యం పట్ల జిల్లా వైద్యాధికారుల నిర్లక్ష్యం ఏమిటో అని ప్రజలు ఆరోపణ చేస్తున్నారు ఇలాంటి హై పవర్ కలిగిన ఇంజెక్షన్స్ కానీ మెడిసిన్స్ కానీ రోగిని కొంత పరీక్షలు చేసిన తర్వాతనే ఈ హై పవర్ కలిగిన మెడిసిన్స్ ఇంజెక్షన్స్ ఇవ్వటం జరుగుతుంది కానీ ఈ ఆర్ఎంపి డాక్టర్లు మాత్రం ఎలాంటి పరీక్షలు లేకుండా డైరెక్ట్ హైపవర్ కలిగిన మెడిసిన్స్ ఇంజెక్షన్స్ ఇస్తూ బాటిల్స్ పెట్టి ప్రజల ఆరోగ్య జీవితాలతో ఆటలాడుతూ అక్రమ సంపాదన కోసం అడ్డదారులు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది ఈ హైపవర్ కలిగిన మెడిసిన్స్ వీరికి మెడికల్ ఏజెన్సీ ఎలాంటి షరతులతో విక్రయిస్తుంది అనే సందేహం కలుగుతుంది అలాగే కొన్ని ఫార్మసీ కంపెనీలు అడ్వర్టైజ్మెంట్ కోసం ఉచితంగా మెడిసిన్స్ ఇంజెక్షన్స్ సరైన బాటిల్స్ ఇచ్చిన వాటిని అధిక ధరకు విక్రయించడం జరుగుతుంది కాబట్టి జిల్లా వైద్యాధికారులు డ్రగ్స్ కెమిస్ట్ అధికారులు జిల్లా కలెక్టర్ స్పందించి తగు చర్యలు తీసుకోవాలి అలాగే మెడికల్ ఏజెన్సీ వాటిపై కూడా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు

రాసింది అదే అట్టే ఆయన రాసింది అదే చెప్పింది కదా చెప్పడం నేను ఆయన కూడా అన్నింది కదా నేను రోగం గురించి ఆలోచన చేస్తున్నాను నిజంగా అమ్మా చెప్పుకోలేం కానీ పెదపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ఎస్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ పార్టీకి చెందిన సింగిల్ విండో చైర్మన్లు మాజీ సర్పంచ్లు మాజీ ఎంపీటీసీలు ఎమ్మెల్యే విజయ రమణారావు ఎమ్మెల్సీ భానుప్రసాదరావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు వారికి కాంగ్రెస్ పార్టీ కండువా పార్టీలోకి సాధారంగా ఆహ్వానించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ది సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఈ రోజు పెద్దపల్లి నియోజకవర్గంలోని అన్ని మండలాల నాయకులు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు ఎర్రపల్లి సర్పంచ్ ను పడాల అజయ్ గౌడ్ వీరగోని రమేష్ గౌడ్ ఎలిగేడు సింగిల్ విండో చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి కేడిసి మాజీ డైరెక్టర్ కొక్కిరాల మహేశ్వరరావు ప్రసాద్ రావు మాజీ సర్పంచ్ మాడా కొండలరావు నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ప్నామలాతయతక్టి నామలా పనామలా విలా మాతమలేనిటేంతి ఇంతారి చింతనిటింతనిలా మిలాలాక్యతారిలారింతి. సీఎం రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఢిల్లీ పర్యటనకు వెళ్లారు స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల అంశంపై న్యాయ నిపుణుల సలహా తీసుకోనున్నారు హైకోర్టు రెండున రాహుల్ గాంధీ పాదయాత్రలో పాల్గొనేందుకు సీఎం మంత్రులు బీహార్ ఢిల్లీ పర్యటన తర్వాత ఈ నెల సీఎం బీహార్కు వెళ్లను మరొకసారి జిల్లా కేంద్రంలోనే డాక్టర్లు కాని ఉత్తుత్తి ఎండి ఎంబీబీఎస్ డాక్టర్లు అనుమతి లేని కేబుల్ వైర్లు తొలగించండి హైకోర్టు ఆదేశం ఢిల్లీకి సీఎం రేవంత్ డిప్యూటీ సీఎం భట్టి డ్రగ్స్ పార్టీ డిప్యూటీ తహసీల్దార్ అరెస్ట్ పెద్దపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి షాక్ కార్దిగి కాంగ్రెస్ పార్టీలో చేరిన మాజీ ప్రజాప్రతినిధులు